నమస్తే, Ktv news కు స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణంలో స్థానిక M L A doctor Dasari Sudha, M L C D C Govindareddy ఆధ్వర్యంలో రైతు పోరుబాట నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ర్యాలీగా వెళ్లి రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ చంద్రమోహన్ కు వినతి పత్రం సమర్పించారు. అనంతరం M L A doctor Dasari Sudha, M L C B C Govindareddy మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన ఎరువులు, సాగునీరు అందించాలని, ఎరువులని ప్రైవేటు గోదాములకు తరలిపోతున్నట్లుగా సమాచారం ఉందని, ఎరువుల విషయంలో ప్రైవేటు భాగస్వామ్యం తగ్గించాలని, రైతులకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సింగసాని గురుమోహన్, మున్సిపల్ అధ్యక్షులు గుర్రంపాటి సుందరరామిరెడ్డి, మాజీ వైసీపీ సలహాదారుడు నాగార్జున రెడ్డి, వైసీపీ నాయకులు బంగారు సీనయ్య, మాజీ జెడ్పీటీసీ రామకృష్ణారెడ్డి, సరిటాల మౌలాలి మరియు స్థానిక వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాదు సార్, సార్ ఇంకొంచెం వెనకాల మధ్యలోకి వచ్చి ఇంకొంచెం ఇవతలకి వచ్చేస్తే అంతా కవర్ అవుతుంది సార్.
ఆ? ఏ, లేదులే, కుదరదు.
సార్ సరిపోతుంది.
చూడు
పైకి రా, ఇట్లా నా మోహన్ ఇటుకు రా, ఇటుకు రా రైతాను.
చూసుకోండి, కవర్ అవుతున్నారు లేదా.
కొంచెం
కొంచెం వెనక్కి కొంచెం. సురేష్ కొంచెం.
కొంచెం మోహన్ కేయండి అది. సమస్య ఏమైతుందంటే ఈ ఆర్బీకే సెంటర్లో ఇంతకుముందు కూడా ఇచ్చినట్టుగానే పక్కనే సఫిషియెంట్ గా పెడితే
ఆ. ఇస్తున్నారు సార్. అంటే ఆర్బీకేఎస్, అంటే ఆర్బీకేఎస్లో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నారంట అక్కడ.
ఆ, లేదు సార్ అంత.
కొంత ప్రైవేట్
ఎందుకంటే అట్లా ఉంటే గిన బయట తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? రెండు వందల యాభై రూపాయలకి అక్కడ దొరుకుద్ది.
రమణారెడ్డి అన్న సైడ్.
గత ప్రభుత్వంలో కూడా ఆ, అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రైతన్నలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా ఈరోజు మరి ప్రదర్శనలు, నిరసనలు తెలియజేసుకుంటూ ఆర్డీఓ ఆఫీసుల్లో వినతి పత్రం ఇవ్వాలని చెప్పి పార్టీ నిర్ణయం చేసింది.
రెండు వందల అరవై.
ఈ పార్టీ నిర్ణయం మేరకు మరి అనేకమైన ఆంక్షలు ప్రభుత్వం పోలీసుల ద్వారా విధించినటువంటి విషయం ప్రెస్ మిత్రులందరూ కూడా మీరందరూ కూడా చూశారు. అనేక ఇబ్బందులు, అనేక ఆటంకాలు అడుగడుగునా కూడా పోలీస్ యంత్రాంగం మాకు కల్పిస్తూ వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొ
సంగతి మీ అందరికీ తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల విషయంలో ఆయన ఎంత చిత్తశుద్ధిగా ఉన్నారంటే ఒక ఆర్బీకే ఆర్బీకే నెలకొల్పడమే గాని నెలప నెలకొల్పడంలో గాని, అదేవిధంగా విత్తు నుంచి తర్వాత పంటను కొనుగోలు చేసే వరకు ప్రతి విషయంలో కూడా రైతులకు అండదండంగా గత ప్రభుత్వం ఉన్న విషయం మనం అంతా చూస్తాం. అసలు ఎన్నడూ చూడని విధంగా ఈ రోజు రైతులందరూ యూరియా కోసము క్యూ లైన్లు కట్టడము ఇవి గతంలో ఎప్పుడూ లేదు. ఈ ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క రైతులు, పత్తి రైతులు గాని, మిర్చి రైతులు గాని, చీనీ రైతులు గాని, టమాటా, మామిడి ఇలా చెప్పుకోతే ప్రతి రైతులు కూడా ధరలు లేక ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి చూస్తున్నాం. అసలు రైతన్నలకి ఇన్ని సమస్యలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అన్నదాతకు ఇరవై వేలు ఇస్తామన్నారు ఆ స్కీమ్ వాళ్ళ సూపర్ సిక్స్ లో, కేంద్ర ప్రభుత్వం ఇస్తామన్న ఆరు వేలు కాకుండా ఆ పథకానికి అయ్యే పదివేల ఏడు వందల పదమూడు కోట్లు అయితే ఇంతవరకు వాళ్ళు ఇచ్చింది ఏంటి, రెండు వేల మూడు వందల కోట్లు. అంటే ఒక్కొక్క రైతుకు ఐదు వేలు ఇచ్చారు పదహైదు నెలల కాలంలో. ఇలా ప్రతి విషయంలోనూ మోసం దగా రైతులు చేస్తున్న ఈ ప్రభుత్వానికి నిరసనగా ఈ రోజు మేమందరం కూడా ఆర్డీఓ గారికి
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు యూరియా సంబంధించి రైతులకు సంబంధించి ధర్నా ప్లస్ ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మేము కూడా బద్వేలు ఆర్డీఓ గారికి మేము కూడా స్థానిక ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు, ఎమ్మెల్యే డాక్టర్ సుధా గారు, మరి మాజీ ప్రభుత్వ సలహాదారు నాగార్జున రెడ్డి గారు, నేను, మరి అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మండల మాజీ మండలాధ్యక్షులు, ప్రస్తుత మండలాధ్యక్షులు, జెడ్పీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఈ తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి ప్రతి పంట కూడా గిట్టుబాటు ధర లేదు. మిరప, ఉల్లి, వరి, పసుపు, మరి ప్రతి వస్తువు ఏ రైతు పండించిన ప్రతి పంట కూడా గిట్టుబాటు ధర లేదు. మరి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఎలక్షన్లకు ముందు ఆయన చెప్పడం, చెప్పిన మాట ప్రకారం పోయిన సంవత్సరం తల్లికి వందనం కానీ, మరి అదేవిధంగా మరి ఇది అన్నదాత సుఖీభవ కానీ ఎక్కడ వేయలేదు. కానీ ఈ సంవత్సరం ఐదు వేలు మాత్రమే ఇప్పటికి వేయడం జరిగింది. రైతులకు సంబంధించి ఈరోజు ఎప్పుడు గతంలో ఎప్పుడు చూడలే యూరియా దొరకపోవడం, బ్లాక్ మార్కెట్లో దొరకడం. ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి యూరియా బ్లాక్ మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయలు అమ్మడబోతా ఉంది. రైతులు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టేసి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా గమనించి, ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సంబంధించి అంటే మనకు ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆర్బీకేల ద్వారా ప్రతి గ్రామ పంచాయతీకి కూడా అక్కడికే ఎరువులు ఇవ్వటం, వారికి కావాల్సిన డిఏపి కావచ్చు, యూరియా కావచ్చు, మూడు పదిహేను కావచ్చు, ఏది అడిగితే అది కూడా అక్కడికి దింపడం జరుగుతూ ఉండేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ క్రాపింగ్ అనేది చేయలే. ఈ క్రాపింగ్ చేసే ఉంటే రైతులకు డైరెక్ట్గా ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత పంట వేశారు, వాళ్ళకి ఎంత యూరియా వేయాలి అని చెప్పేసి అనేది కూడా జరిగి ఉండేది. ఇన్సూరెన్స్ అనేది కూడా లేదు. గతంలో ఇన్సూరెన్స్ గత ప్రభుత్వం ఇన్సూరెన్స్ పాలసీని కూడా తీసుకురావడం కూడా జరిగింది. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అనేవారు, చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అంటే మరి రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం పండగ అనే విధంగా ఆయన కాలంలో ఆయన చేయడం కూడా జరిగింది. మరి జగనన్న వచ్చిన తర్వాత కూడా మనకు సకాలంలో వర్షాలు పడి మన తెలుగుగా నీళ్లు కూడా ఇంతకు ముందే గత సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో కూడా నీళ్లు బద్వేలు పూర్మాల ట్యాంకులకు వచ్చేవి. కానీ ఇప్పుడు ఆలస్యంగా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పటికైనా గమనించి ప్రజలు ఏ విధమైన ఇబ్బంది పడుతున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా చేయండి. మేము ఈరోజు రాజకీయం కోసం చేయడంలా, రాజకీయాలు చేయాలంటే ఇప్పుడు ఏమి ఎలక్షన్స్ లేవు. తెల్లబాడు దగ్గర ఉండే లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పుడు తెలుగుగా నీళ్లు వస్తున్నాయి. నెల రోజుల పైన అయింది ట్రాన్స్ఫారం కాలిపోయి. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ పని చేయకపోవడము, అక్కడ ఉన్నటువంటి తెలుగుగా నీళ్లు అక్కడ వాళ్ళ రైతులకు అందుబాటులోకి రాకపోవడము, ఇవన్నీ కూడా అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి తప్పకుండా రైతులకు ఇబ్బంది పడకుండా రైతులకు గిట్టుబాటు ధర, మళ్ళీ అదేవిధంగా రైతులకు సంబంధించి విత్తనాలు, రైతులకు సంబంధించి ఎరువులు కూడా సక్రమంగా అందించాలని చెప్పేసి అని పోతిరెడ్డి నాగార్జున రెడ్డిగా మాజీ ప్రభుత్వ సలహాదారుడిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.